Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరన్నట్టు ప్రతి ఒళ్ళు ఆఫ్టర్ థర్టీసే మ్యారేజ్ చేస్తున్నారు. అప్పుడు కెరియర్ అంటున్నారు, మ్యారేజ్ పిల్లలా చూద్దాంలే అంటున్నారు.
<chuckles> హ్మ్.
సో ఇట్లా థర్టీ ఫైవ్
అలాంటి వాళ్ళకి I would suggest, but పిల్లలు కావాలని అయితే చాలా మంది అనుకుంటున్నారు, కానీ ప్రయారిటీస్ డిఫరెంట్గా ఉన్నాయి అనమాట.
అనుకుంటారు. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ కెరియర్, తర్వాత పిల్లలు అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో ఊసైట్ ప్రిజర్వేషన్, ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటాం. సో మీరు మీరు చూసే ఉంటారు మొన్న Mehreen actress egg freezing, then Mrunal Thakur ఆమె కూడా like she commented, and so many celebrities like Priyanka Chopra, Upasana, then I think Nayanthara, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ చేయించుకుని అవి భద్రపరుచుకున్నారు when they were younger age.
Right. Ah, it's like egg egg freezing right ma'am. ఆ! యాహ్! అవును.
ఎందుకంటే ఆ ఎగ్స్ కూడా యంగర్ ఏజ్ ఉన్నాయి వాళ్ళవి.
హ్మ్.
సో వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడైతే ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తారో తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, because younger age వాడాం కాబట్టి, మంచి క్వాలిటీ వాడాం కాబట్టి.
కరెక్ట్. సో అది ఎన్ని ఇయర్స్ వరకు మనం ఫ్రీజ్ చేసుకోవచ్చండి egg freezing అనేది?
Five years yeah and special permission తీసుకుని from the national board ten years వరకు కూడా చేసుకోవచ్చు.
Up to five years. Oh!
యా, సో అలాంటి వాళ్ళకి egg freezing is actually very good.
హ్మ్. Then ఇప్పుడు ఇంకొకటి కూడా వింటున్నాం మ్యామ్, సరోగసి పద్ధతి ద్వారా పిల్లల్ని కంటూ ఉన్నారు. సో ఈ పద్ధతి ఎలా ఉంటుంది?
Surrogacy అన్నది ఇంకొకళ్ళ గర్భసంచిని వాడుకోవటం.
హ్మ్.
మన గర్భంలో పెరగరు బేబీ, ఇంకొకళ్ళ గర్భసంచిలో పెరుగుతారు. అది యూజువలీ మేము ఎవరికి అడ్వైస్ చేస్తాము, మల్టిపుల్ టైమ్స్ ఐవీఎఫ్ అయింది అయినా ఫెయిల్ అయింది, లేదా కొంతమందికి మెడికల్ కండిషన్స్ ఉంటాయి, దాంట్లో అసలు వాళ్ళు గర్భం దాల్చకూడదు అనమాట.
హ్మ్. హ్మ్.
కొన్ని హార్ట్ కండిషన్స్, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వస్తే బ్లడ్ బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది మన బాడీలో, మన హార్ట్ సరిగ్గా పనిచేయకపోవచ్చు అప్పుడు.
అవును. హ్మ్.
సో కొన్ని హార్ట్ కండిషన్స్, కొన్ని ఫిట్స్, ఇలాంటి మెడికల్ కండిషన్స్కి సజెస్ట్ చేయము. అప్పుడు వాళ్ళు ఎంబ్రియోస్ అంటే ఎగ్స్, స్పర్మ్ వాళ్ళవే వాడుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్వి. ఫామ్ అయిన పిండంని ఇంకో వాళ్ళ హెల్దీగా ఉన్న వాళ్ళ గర్భసంచిలో పెడతాం.
హ్మ్.
సో దా వాళ్ళకి సరోగసి అడ్వైస్ చేస్తాం అనమాట.
సో మా యొక్క థింక్ మిత్తో ఏమో తెలియదు గానీ వాళ్ళు సెలబ్రిటీలు గదా! వాళ్ళ బాడీని వాళ్ళు చెడగొట్టుకోలేక సరోగసి పద్ధతి ఈ హ్మ్.
అది ఇదివరకు మేబీ అది ఒకటి అయి ఉండొచ్చు. అండ్ చెడగొట్టుకోలేక కాదు, మేబీ వాళ్ళు ఆ టైంలో కెరియర్లో they were so busy that they could not give time to this, but they wanted children and వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉండింది.
Busy. Right. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ సరోగసి అన్నది కూడా it's not cheap కదా, it's an expensive thing, they could afford it.
అవును.
So maybe అందుకని అది వాడుకున్నారేమో.
హ్మ్.
నేనైతే ఎవరిని జడ్జ్ చేయను, first of all everyone has they so celebrities వాళ్ళు తప్పేముంది నా బాడీ పాడవకూడదని అనుకోవటంలో, అది వాళ్ళ పర్సనల్ ప్రిఫరెన్స్.
<laughs> Yeah! We see many celebrities Lakshmi Manchu గారు, నయనతార గారు.
అండ్ చాలా మంది సెలబ్రిటీస్కి looks are so important.
హ్మ్. Correct.
So maybe అలా అనుకున్నారేమో, నేను ఇప్పుడు ఆ స్టేజ్లో I cannot compromise అని. సో నేనైతే ఎవరిని యూజువల్లీ జడ్జ్ చేయను.
హ్మ్. <laughs>
మేబీ సరే పాడవకూడదని చేసుకున్నారేమో, అది కూడా ఒక వ్యాలిడ్ రీజన్ వాళ్ళకి, అది వ్యాలిడ్ రీజన్.
హ్మ్.
బట్ ఇప్పుడు government has made it very strict. మనం వాళ్ళ దానికి ఓన్లీ కాస్మెటిక్ రీజన్స్కి we can not suggest surrogacy.
హ్మ్.
Definitely there has to be a medical reason.
హ్మ్. And also in this generation you can see ma'am, ah, same sex marriages.
హ్మ్.
So lots of social మీడియాను మనం ఓపెన్ చేస్తే రీల్స్ కానీ ఎక్కడైనా, అబ్బా! అసలు ఏంటి ఈ జనరేషన్ ఎక్కడికెళ్ళిపోతుంది?
<laughs>
అమ్మాయి ఏమో అబ్బాయిలా అవుతున్నాడు. అబ్బాయి ఏమో అమ్మాయిలాగా చీరలు కట్టుకొని వస్తున్నారు. ఎక్కడికెళ్ళిపోతుందని అనుకుంటున్నాం. So how we can fi define, ma'am, the future అంటే with this sex same sex marriages?
హ్మ్.
ఆహ్
Actually I think ఈ ట్రాన్స్‌జెండర్స్ అన్నది మనకు పాతకాలం నుంచి ఉన్నారు. Even in Mahabharata there are few characters.
హ్మ్.
So ఇప్పుడు ఎక్కువ బయటపడుతున్నారు దాని గురించి. ఇదివరకు అలా బయటపడే వాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కువ బయటపడుతున్నారు, ఎగ్జిబిట్ చేస్తున్నారు.
హ్మ్.
అండ్ because మన అదర్ కంట్రీస్‌లో అది లీగలైజ్ అయిపోయింది. సో ఈవెన్ ఇన్ ఇండియా తొందరగా బయటపడుతున్నారు. ఇండియాలో ఇంకా సేమ్ సెక్స్ మ్యారేజెస్ అవన్నీ it's not allowed. It's not legal.
yeah! హ్మ్.
Although I think the proposition is in the parliament, but దాన్ని ఇంకా పాస్ చేయలేదు. సో ఇంకా అవ్వలేదు. కానీ they have few rights. I think they can live in, but they can not get married ఇప్పటికి.
హ్మ్. వాళ్ళ పిల్లలు కొంతమంది ఇట్లా సెక్స్ మార్చుకున్న వాళ్ళు పిల్లల్ని కన్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ సరోగసి పద్ధతో తెలియదు. Like they are having kids from ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో మనకు తెలియదు.
Kids.
So how it's happen?
Happening. Okay.
ఆ!
Few one thing is medically transgenders అన్న వాళ్ళు డిఫరెంట్ వెరైటీ ఉంటారు.
హ్మ్.
కొంతమందిలో యూట్రస్ యూట్రస్ అంటే మన గర్భసంచి కూడా ఉంటది. అండ్ మేల్ పార్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు బయటికి మేల్‌లా ఉన్నా లోన యూట్రస్ ఉంటది కదా! అండ్ వాళ్ళకి మేబీ ఆహ్, హార్మోన్స్ కూడా ఫీమేల్ హార్మోన్స్ ఎక్కువ వస్తున్నాయి అంటే so they are feminism towards ఎళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఫీమేల్ డ్రెస్ అప్ అవ్వాలని ఉంటది.
హ్మ్.
They would like to become a mother. So అలాంటి వాళ్ళకి మనం ఐయుఐ చేయొచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు చేయట్లేదు. But I U I can be done.
Okay. Okay. Okay.
Ah, and because they have a uterus ఫంక్షనింగ్‌గా ఉంది కాబట్టి వాళ్ళు బేబీని క్యారీ చేయొచ్చు. సో అదొక పద్ధతి అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి ఆహ్, అడాప్షన్ చేసుకుని ఉండొచ్చు. కొంతమంది సరగసీకి ఎళ్ళుండొచ్చు.
హ్మ్.
అది.
కానీ <chuckles>
సో ఎందుకంటే మెడికల్లీ కూడా ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈవెన్ ఇన్ Transgenders ఒక్కటే కాదు.
హ్మ్. Right. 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 హ్మ్.
కొంతమందిలో రెండు ఉంటాయి. కొంతమందిలో ఉండవు.
Is this hormo hormonal hormone ఆహ్, issues అనుకోవచ్చా? అమ్మాయి అమ్మాయికి ఆహ్, లైక్ చేయడం అబ్బాయి.
డెఫినెట్‌లీ మన బ్రెయిన్‌లో ఏదైనా సరే ఫీలింగ్స్ వస్తున్నాయంటే దానికి కారణం కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి అని అర్థం.
<chuckles>
దాని వెనకాల హార్మోన్స్‌ది ఉంటది.
హ్మ్. హ్మ్.
సో ఆ ఇన్‌ఫ్లూయెన్స్ ఉండే ఉంటది. బట్ ఖచ్చితంగా అలా ఉన్న వాళ్ళందరూ ట్రాన్స్‌జెండర్స్ అని చెప్పలేం.
హ్మ్.
హ్మ్.
Right ma'am. ఎప్పుడైనా ఇట్లా మీకోసం ఇంటర్వ్యూకొచ్చినప్పుడు, మీ ఇంటికొచ్చినప్పుడు we feel like very pleasant and we feel like our home.
హ్మ్. <chuckles>
ఆహ్, ఎందుకంటే మీ యొక్క హస్బెండ్ గారు గూడా మమ్మల్ని ఇన్వైట్ చేయడం, మీరు జాబ్‌కెళ్ళి రావడం, మళ్ళీ మీరిద్దరు కలిసి పిల్లల్ని చూసుకోవడం లుక్స్ వెరీ బ్యూటిఫుల్ అన్నమాట.
హ్మ్. <chuckles> Thank you.
సో ఇప్పుడున్న జనరేషన్ అలా లేదు. So they are at ఆహ్, నీ స్పేస్, నా స్పేస్, అవర్ స్పేస్ అంటూ సంథింగ్ క్రియేట్ చేసుకుంటున్నారు.
<chuckles>
సో this generation కపుల్స్‌కి మీరేమైనా సజెస్ట్ చేయాలంటే how what will be that?
ఒకటి, I think before getting married they should know అసలు what they want out of their marriage.
హ్మ్.
ఇప్పుడు అంత దాంట్లో కూడా చాలా అవుట్ గోయింగ్ ఉన్నారు చాలా మంది.
హ్మ్.
They getting married for convenience. అంటే ఓకే, ఒక పార్ట్నర్ ఉంటే నాకు ఇవన్నీ చూసుకుంటారు, నా హౌస్ హోల్డ్ చూసుకుంటారు.
హ్మ్.
లైక్ వైఫ్ ఉంటే హౌస్ హోల్డ్ చూసుకుంటుంది, హస్బెండ్ ఉంటే నా ఎక్స్పెన్సెస్ చూసుకుంటారు.
హ్మ్.
సో దాంట్లో ఉన్నారు. కొంతమంది they fall in love and they get married. They want a good partner who's understanding life long. అంటే మ్యారేజ్ అంటే it's not just ఆ ప్రెజెంటే కాదు కదా, ఫ్యూచర్ అండ్ ఫర్ ఎవర్ వాళ్ళతో ఉండాలి కాబట్టి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి అండర్స్టాండింగ్ అన్నది ఖచ్చితంగా ఉండాలి వాళ్ళిద్దరికి. ఏ ఏ రీజన్కి పెళ్లి చేసుకుంటున్నా, maybe for love or because of convenience, because they think ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటేనే నాకు ఇంకా ఉంటుంది, I can't stay single single అన్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అరేంజ్ మ్యారేజెస్లో అయినా సరే వాళ్ళకి అసలు after the marriage after the marriage what are they expecting? కొంతమంది ఆడవాళ్ళకి they want their husband to be understanding. ఇంట్లో పనులు ఎక్కువ చేయనవసరం లేదు, but they want him to be there emotionally, మిగతా టైమ్స్లో కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
కొంతమందికి they want husband to take part in the life hold household chores, like వంటల్లో కానీ పిల్లల్లో కానీ. కొంతమందికి like I said, it's a convenience, just నా స్పేస్ నాకు, నీ స్పేస్ నీకు, మన సొసైటీ కోసం, మన పేరెంటల్ ప్రెషర్ కోసం పెళ్లి చేసుకుందాం, ఇద్దరం we can just you know ఇలా జీవితాన్ని గడిపేయచ్చు అని.
హ్మ్. <laughs> హ్మ్.
ఆ అండర్స్టాండింగ్ ఖచ్చితంగా ఉండాలి. కొంతమందికి ఒక ఎక్స్పెక్టేషన్తో చేసుకుంటారు, పెళ్ళయ్యాక ఆ ఎక్స్పెక్టేషన్ ఉండదు.
<laughs>
సో అప్పుడు వాళ్ళు they will be so disappointed and వాళ్ళు అప్పుడు హ్యాపీగా జీవితం కొనసాగించలేరు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి actually one of the few of the partners don't want children, but the other partner wants.
yeah! హ్మ్.
And పాపం చాలా కష్టపడుతూ ఉంటారు కొంతమంది లేడీస్ వచ్చి. That actually చాలా బాధేస్తుంది వాళ్ళని చూస్తే, because I know they want become a mother. వాళ్ళ పిల్లలు కావాలనుకుంటారు, కానీ హస్బెండ్స్ అంత కోఆపరేటివ్గా ఉండరు.
హ్మ్.
అవుతుందిలే చూద్దాం అంటారు, లేదా ఇప్పుడే అవసరమా, లేదా అసలు పిల్లలు అవసరం లేదు. ఈ ఈ జనరేషన్స్లో let's be in open marriage, ఎవరితో కావాలంటే వాళ్ళతో ఉండొచ్చు.
అవును.
ఓపెన్ మ్యారేజ్ అన్న కాన్సెప్ట్ కూడా ఎక్కువైపోయింది.
అవును.
సో అలాంటిది అప్పుడు I I feel really bad. అది ముందే తెలుసుకుంటే బాగుంటుంది, కానీ unfortunately maybe the upper society, upper class, upper middle class have that access. మిగతా వాళ్ళకి యాక్సెస్ లేదు కదా, అందరూ అలా కనుక్కునే పెళ్లి చేసుకులేరు.
<chuckles>
సో అరేంజ్ మ్యారేజ్లో చేసేసుకుంటారు. చేసి పెళ్ళి అయిపోయింది అంటే ఇంకా ఆ పార్ట్నర్ని తెలుసుకుని అడ్జస్ట్ అవుతాం మంచిది.
కరెక్ట్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.